కోరిన కోరికలు తీర్చడానికి ఏ దేవుడికి ఏ పువ్వులు సమర్పించాలో తెలుసా? హిందూ మతంలో పువ్వులకు చాలా ముఖ్యమైన స్థానం ఉంది. పూజ, శుభకార్యం, మతపరమైన ఆచారాలు లేదా కొన్ని రకాల కార్యక్రమాలలో పువ్వులని తప్పనిసరిగా ఉపయోగిస్తారు. సనాతన ధర్మంలోని విశ్వాసాల ప్రకారం వివిధ దేవుళ్ళు, దేవతలు వేర్వేరు పువ్వులను ఇష్టపడతారు. పూజా సమయంలో దేవీ దేవతలకు నచ్చిన పుష్పాలను సమర్పిస్తే వారు త్వరగా సంతోషిస్తారు. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ నేపథ్యంలో ఏ ఏ దేవతలకు ఏ ఏ పువ్వులు ఇష్టమో ఈరోజు తెలుసుకుందాం. గణేశుడు. హిందూ మతంలో విఘ్నాలకు అధిపతి వినాయకుడిని మొదటి పూజిస్తారు. ఏ పూజ అయినా శుభకార్యమైన గణేశ పూజతో ప్రారంభిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మందారం, బంతి పువ్వులు వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. అంతేకాదు, గణేశుడికి కూడా దూర్వా అంటే గడ్డి అంటే చాలా ఇష్టం. గణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి మందార, బంతి పువ్వులతో పాటు దర్భగడ్డిని పూజలో సమర్పించండి. అయితే గణపతికి తులసి ఆకులను పూజలో ఉపయోగించకూడదు, నైవేద్యంలో సమర్పించకూడదు. శివుడు. సృష్టి లయకారకుడైన శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఉమ్మెత్త పుష్పాలు, తెల్లని నాగకేసర పుష్పాలు, పారిజాత పువ్వులు, తామర పువ్వులతో పాటు బిల్వపత్రాలను సమర్పించండి. అయితే శివుని పూజలో తులసి, మొగలి పువ్వులను ఉపయోగించవద్దు. విష్ణువు. పురాణాల కథల ప్రకారం తులసి విష్ణువుకి చాలా ప్రియమైనది. కనుక విష్ణువు పూజలో ఖచ్చితంగా తులసిని ఉపయోగిస్తారు. శ్రీ మహావిష్ణువుకి తామర పువ్వులు, మల్లె పువ్వులు, కదంబ పువ్వులు, వైజయంతి పుష్పాలు అంటే చాలా ఇష్టం. కనుక విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఈ పువ్వులని ఉపయోగించండి. లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని సంపద, ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తాము. లక్ష్మీదేవి కొలువై ఉన్న ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు అని నమ్మకం. ముఖ్యంగా లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి పూజలో తామర పువ్వులను సమర్పించండి. తామర పువ్వులు అందుబాటులో లేకపోతే లక్ష్మీదేవికి గులాబీ పువ్వులు కూడా సమర్పించవచ్చు. హనుమంతుడు. సంకటమోచన హనుమంతుడు కలియుగంలో భూమిపై నడిచే దైవంగా కొలవబడుతున్నాడు. హనుమంతుడు ప్రసన్నుడైతే భక్తుల అన్ని రకాల కష్టాలను, భయాలను తొలగిస్తాడు అని విశ్వాసం. హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఎర్రని బంతిపూలు, ఎర్ర మందారం వంటి ఎరుపు రంగు పుష్పాలను హనుమంతుడికి సమర్పించండి. దుర్గాదేవి. దుర్గాదేవిని అమ్మల కన్నా అమ్మగా భావించి ఆరాధిస్తారు. దుర్గాదేవి ప్రసన్నురాలైతే భక్తులకి కలిగే అన్ని రకాల బాధలను, రోగాలను దూరం చేస్తుందని నమ్ముతారు. దుర్గాదేవి అనుగ్రహం పొందడానికి గులాబీలు, మందారం వంటి ఎర్రటి పువ్వులను సమర్పించాలి. గౌరీదేవి.
శివుడికి ఇష్టమైన పువ్వులు అంటే ఉమ్మెత్త పుష్పాలు, తెల్లని నాగకేసర పుష్పాలు, పారిజాత పువ్వులు, తామర పువ్వులు గౌరీదేవికి కూడా ప్రీతికరమైనవి. అంతేకాకుండా తెల్ల కమలం, సంపంగి పుష్పాలు కూడా ఆమెకి ఎంతో ప్రీతికరమైనవి. శ్రీకృష్ణుడికి కుముదం, కలవారి, మాలతి, పలాస, వనమాల పువ్వులంటే చాలా ఇష్టం. బాలగోపాలుడికి తులసి దళాన్ని నైవేద్యంగా పెట్టడం చాలా శుభప్రదంగా భావిస్తారు. సూర్యనారాయణుడు ప్రత్యక్ష దైవం. సూర్యనారాయణుడు గౌరవం, విజయాన్ని అందిస్తాడు. ఆ సూర్య భగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఉదయాన్నే అర్ఘ్యం సమర్పించి పూజించాలి. సూర్య భగవానుడికి కూడా మందారం, ఎర్రకమలం, ఎర్రబంతి పువ్వులను సమర్పించాలి. సరస్వతీదేవి చదువుల తల్లి సరస్వతికి తెలుపు, పసుపు రంగులు అంటే చాలా ఇష్టం. సరస్వతీదేవి ఆశీర్వాదం పొందడానికి తెలుపు లేదా పసుపు పువ్వులను సమర్పించండి. తెల్ల గులాబీని తల్లి సరస్వతికి అత్యంత ప్రియమైనదిగా భావిస్తారు.